దండమ్మా.
ఒకసారి పెట్టాం చాలు. నేడి ఏమిరా ఒకసారి చాలన్నా, పదే పదే వంగద్దు. మహామంత్రి పని మగము
జీతం పెంచుతావేమో అని.
ఏం పెద్దనాడు ఇచ్చే జీతమే చాలు. మహామంత్రి నేడి సభా మందిరానికి చేరవచ్చున్నాను.
మహాప్రభు.
కావున నేనెవరు, నా పల్ల పట్న కుల గోత్రనామ దేవునికి తెలిసి ఉన్నవా?
కావున చెప్పండబ్బా.
అలాగే తెలుపుతాను, ఆలకించుమరా. పరిమట్టుకార దేశమున్నతిర పాలుగుండ కలదు. పరిమట్టుకార దేశమున్నతిర పాలుగుండ, పాలుగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి. అరే చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ. సకల సకల సంతోషముతో నా పాలన చేసేదరా. మహామంత్రి, మాది పరమటి దేశం పాలుగుండ.
మహాప్రభు. సరే
అయ్యా పాలుగుండా పరిపాలన చేసే చిరునాగిరెడ్డి.
సరే,
జాగ్రత్త అడుగుతుంది.
ఇంకా 10 మంది రాని ఉండు.
ఇంకా 10 మంది ఏడొచ్చే తినే చెల్లిపెట్టా చిన్న కడుచా గట్టి కడిచాడు అల్లా. చిరునాగిరెడ్డి భార్యకలి శీలమ్మ కొండమ్మ సకల సకల సంతోషముతోన.
చిన్నగా ఇంటివా?
చిన్నగా అంటే చిన్నగా కాదురా, ఓ రకం వదలల్లా. మహామంత్రి
గ్యాస్ ట్రబుల్ అనుకుంటారు బాబు.
మహామంత్రి, అదును కాక నాకున్న ధనధాన్య సంపదల్లా తెలుపుతాను, ఆలకించుమరా. ఎక్కటానికి ఏనుగులుంటాయి పాలుగుండలోన.
ఓరిని పాసుకల్లా పుల్లుగేం తినేసినారు వీడు. పాడు పాడు 66 గ్రామం పాడియా 66 పాడు 66 జనాలు 60
ఉండు కాచేపుడు, ఉండు కాచేపుడురా. పని మాకు కాచేపుడు వస్తే పని
ఎంత 70 90
నీకెంతో కొంత ఉండు కాచేపా.
66
ఓరిని ఉండు కాచేపా.
చెప్పినా పెళ్లి చేసుకోవద్దు గస వస్తుంది అని. ఊపేస్తామంటే అప్పుడే మిద్ది మీద పనుకుంటాడు.
జవుర్రా పట్టుకుంటే మిద్ది పైన. మహామంత్రి ఏటుకొచ్చినావురా?
కొత్తడుమా
ఏ పత్రుడు కాదు, చెరువుడు కాదు, జాతిరిదే. ఏయ్ 33 గ్రామములకు మునుసూపు రెడ్డి, 66 గ్రామములకు ఎక్కిన తనము తొక్కిన తనము నల్ల రేగడ్డ భూములున్నాయి పాలుగుండలోన. ఆయన మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యము, సవారి చేటు గుర్రములు, పండన పానుపులు, కూర్చోని కుర్చీలు, ఎటువంటి కొరంత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నావురా.
ఆహా, ఎక్కడానికి ఏనుగులు, ఏలేటందుకు రాజ్యము, సవారు చేటు గుర్రములు. బా ఓహో, నిన్నుండుకొని మెత్తల్లో సైన్యం ఉంగరం పెట్టింటి పెండ్లికి అవి కుదవ పెట్టేసినావన్నీ.
మాకెక్కరు చేయను ఒక్కదో పెట్టినా మా రాజ్యంలో పేద ప్రజలు పెట్టింటారు. మాకేమి తక్కువ, రెడ్డివారు మేము.
సరే,
మహామంత్రి,
40,000కు పెడితేవా?
ఎవరు 40,000 పెట్టినది? వాళ్ళు పెట్టుకుంటారు ఎంత మాకు తెలిసిన పిచ్చిలు పిచ్చిలు నరుకుతట్ల నేను. మహామంత్రి, అక్కడ ఎవరు వినిపించేది?
ఇడిపిస్తావా ఆడేనా?
వాళ్ళు అడగల ప్రజలు మా బ్యాంకులోనే పెట్టిండేది.
పండక్కి లేకుంటే మీ అత్త చెప్తుంది నీకు అత్త.
ఎవర్రా మహామంత్రి?
చాలు
అతను కాక ఇంకున్న తెలుపుతాను, ఆలోచించమరా.
కాక
12 మంది పాలుగాళ్ళు పాలుగుండాలోన.
ఈయన వల్ల కాదక్క, ఈయన వల్ల కాదు. పగలు పెరుక్కుని రా పో రా అయ్యా, మళ్ళీ మళ్ళీ కూర్చుకుందాం రా. పడు పడు పడు.
ఏది వాడేది కింద పగిలిపించే. మహామంత్రి, ఏందని చెప్పినావురా?
ఏమ్మా 500 షట్టర్ తెచ్చుకోకూడదా? పంచి చుట్టుకోకుండా పదా వెనకాల పదా. లేదు వెనకాల ఉందా?
మహామంత్రి, 12 మంది పాలిగాళ్ళు, 100 మంది కూలి వాళ్ళు మా ఇంట్లో.
12 పాలుగాళ్ళు ఏడా? మళ్ళీ మీ అమ్మాయిల గొర్రెలేకి పోయేదే.
మా అమ్మ కాదు గొర్రెలు తాపేది, మా గొర్రెలమ్మడే కూలి వాళ్ళని పెట్టేటాం మేము.
మెమ్మ ఎక్కడ బాధ ఎండిపోతుంది?
అంతఃపురంలో ఉంటుందిరా, ఎక్కడికి పోదు.
జగన్ 18,000 వేస్తున్నాడు కదా.
ఎవరికిరా? ఏ మేము ఇచ్చేది ప్రజలకు డబ్బులు.
సరేలే మహాప్రభు.
మహామంత్రి, 6 మంది నా కన్ను కుమారులు, 6 మంది కోడాళ్ళ సంపద, ఎటువంటి కొరంత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నామురా.
ఆహా, సరే సరే. మరి ఇంకొనయ్యా.
నా పాలుగుండా పురి పట్టణమున సుఖమామన రాజ్యమెల్ల ఏ మామ ఔరౌ రామంత్రి, సుఖమామన రాజ్యమెల్ల.
ఏంటిది?
మొన్న వెంకట సుబ్బారెడ్డి కట్లేసింది.
నీ మగమ్మయ్య, నేను చచ్చిపోయినానేమిరా?
ఇంకెట్లా
ఏ ఒకవేళ నన్ను మెచ్చి పుల్లారు లక్క తెచ్చేది.
పిల్లారమా
అవును, పుల్లది పిల్లది కాదురా, పులహారము మెడకి.
తీసి అవి చెప్తే పైన కదా మెడకేమనిందా. చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే చెట్టా పట్టక చేతులు గట్టి చెట్లు నీడపై పరిగెడుచు చెప్పలేని ఆహాయి అంత వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి అంత వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే ఆహా కళ్ళకు ఎవరు కనపడకుంటే ఓహో ఆ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే కళ్ళకు ఎవరు కనపడకుంటే జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపోతుంటే జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపోతుంటే చెప్పలేని ఆహాయి అంత హెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి అంత హెచ్చగా ఉంటుందో. ఏమి కొత్త ఆడోళ్ళు జక్కికేస్తున్నారా? రాజంటే పులి మాత్రం లే సలి సలిగా గిలివేతుంటే ఆహా. పదా సంతలకు పదాం.
సంతలు కాదు బేదే, ఏం పని చేయండి తిరుపు పొలాన్ని చెలికి మరి తీసి మెడకేస్తావు నువ్వా?
ఏం చేసి
ఎటువంటి పందిరా నీకు తీయచ్చట్ల నేను
ఎన్ని 20 ఉన్నాయి రవి ఇంతవా?
తక్కువ దూరుతుంది గుట్టు అంతే.
ఇంకా ఉండాయా? పొగులే మార్చుకొని పెట్టుకున్నట్టున్నాడు జోబిలా
మహముత్రి మా డాడీ, ఈ ఊరు పెద్ద ఆయన, మంచి వ్యక్తి మహముత్రి.
మీ నాయన. ఆహా
నా పాల్గొండ.
డబ్బులు వేసినాడు కదా, మంచి వ్యక్తి అంటే.
అవునవును మహామంత్రి, ఏ పండ్రి నువ్వు చేయండి?
ఏం చేస్తే
పొలాన్ని చెలికి తెచ్చి మెడకేస్తావు నువ్వా? ఎటువంటి బంధులు నీకు తీయచ్చట్ల నేను.
ఓహో తీసేస్తా తీసేస్తానంటావు, ఒక నాటికి రావు. మొన్న ఒక గంట సేపు ఉంటే బాత్రూంలో
బాత్రూమ్లో ఎప్పుడు నీకు?
తీసేస్తా అంటివే,
నేను అన్నింది మెడ మీద తల,
దిగుబడి రావు.
మాకేం పడు దిగవకు.
రా జరపల్లి బూసిపల్లి మరోపల్లి
ఏ ఎక్కడంటే అక్కడ మేమేమో పరాక్రమం రే, పిచ్చులు పిచ్చులు నడుస్తాను నేనట్లే. ఏం రెడ్డి తాచారు నీకు?
భయపడల్లా?
రెడ్డి వారు వస్తుంటే గత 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 వణకల్లట్లే.
సర్లే 4 గంటలకు సన్నీళ్ళు పోసుకుంటా. అలా
అది భయపడేది, మమ్మల్ని చూస్తానే భయపడాల.
చూస్తాను భయపడలా?
అవును,
భయపడమంటివా?
ఊరి మేము అక్కడి నుంచి వచ్చేటప్పుడు,
భయపడమంటే నువ్వు భయపడి చేస్తావా?
అంటే మళ్ళీ చిన్నగా మొహం చాలు, అంత మటుకు చాలే.
చిన్నగానా?
మొహం చాలంటే మళ్ళీ భయపడతావా?
రే ఎంత వద్దా?
రే ఎంత వద్దు ఒకసారి
రే ఎంత నేనే భయపడాను. లలితమ్మను ఒకసారి భయపడమను.
వచ్చేసింది కదా అప్పుడే భయపడుతుందిలే, మళ్ళీ అర్ధరాత్రులు బెదిరిద్దాం. మహామంత్రి, నా పాలుగుండాపురి పట్టణమున నా ప్రజలు ಎಲ್ಲరూ సుఖముగా ఉన్నారు కదా.
పురిపట్టణమనా? అవును కదా.
అయితే నేను కొత్తగా కట్టించిన కొలువు సావడి కస్తూరి గంధములతో నీలుగో మేదికములతో బహుశృంగారముగా అలంకరించి ఉన్నారా.
ఆహా, గంధములతో వావ్, తమరి ఆజ్ఞ మేరకయ్యా.
తక్షణమే కొలువు దర్బారు చేయవలనురా.
చిత్తం.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడే మోరెడ్డి. కొత్తగాను కట్టించినాడు కొలువు సావుడికి బయలుదేరాడు.
కుర్చీలా
ఏ రెడ్డి వారి సింహాసనం ఇది, దానిపైకి నువ్వు ఎక్కకూడదు.
అయితే నువ్వు నేను మీ నాయన చంపించినాడు.
మేము ఎక్కచ్చు, ఎక్కకూడదురా.
బాడికి కుర్చీ పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు. ఎవరు కూర్చుంటే మేము వాళ్ళు రామరెడ్డి బాడికి కడతారు. ఎవరు కూర్చుని జాగ్రత్త అంట
ఊరి రెడ్డి వారి సింహాసనం ఇది, అక్కడుంటావండి బాడు కుర్చీలు.
వాళ్ళు కూర్చోండారా? ఏమంటే నువ్వు నేను నేను నువ్వు నేను నువ్వు నేను.
రెడ్డి వారి సింహాసనం మేము ఎక్కచ్చు, ఎక్కకూడదురా. నేను ఎక్కకూడదు, నువ్వు ఎక్కచ్చు. నువ్వు ఎక్కకూడదు, నేను ఎక్కచ్చు.
సరే నువ్వు నేను గలాట్ ಮಾಡಬೇಡ, ಸುಮ್ಮನೆ ಇರಿ. ఇంక రాదే కన్నడ. ఎవరు నన్ను అడుగుదాం?
అడుగు.
పెద్దప్ప రా పెద్దప్ప, న్యాయం చేతులు బాగా లావకుండా దున్నపోతు మగము. దేవుడికే హాయిగా ఉన్నాడు ఈ మానవుడే బాధలు పడుతున్నాడు ఈ మానవుడే.
ఏమిరా?
కాదు పెద్దప్ప, అయిప చిన్నాడు చెప్పినాడు అందులో సింహాసనమా చెప్పినాడు పెద్దప్ప, దాని మీదకి నేను ఎక్కకూడదు అన్నాడు. ఎందుకు?
వాయన రెండోరు కాబట్టి ఆయన ఎక్కచ్చు, మన కూలోళ్ళు కాబట్టి మనం.
మీ నాయన వాళ్ళ నాయన చంపాయించిన రామిరెడ్డి వాళ్ళు బాడికి కడతా. నువ్వు లేదు నీ కథ కాదులే.
ఏమిరా నాయనగారి పేరు ఎత్తావా?
ఏమన్నా
జరిగింది ఆ విషయానికి సమాధానం చెప్తాను. వాయ్ కూర్చోకూడదు.
ఎక్కకూడదు ఆ మాట అడుగుదామనే. ఏమన్నా పంచాయతీలు ఉంటారా? బాగా లావకుండా ఏం తింటావేమో.
ఏమి తింటారే? గిడ్డి తింటారేమే?
గిడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో 6 బకెట్లు కుడితే జన్నకర్రలో మోపు ఉండయిరా. పద్దన్నే పిలుస్తారా?
నాకు వద్దురే.
కూర్చోపో పోనా కొడక, వెళ్ళవయ్యా వెళ్ళు. అయితే మీరు కూర్చోవచ్చునంట.
అవునా?
కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి కొలువు.
దీన్ని ఎత్తుకుని పోతాను.
నన్ను లోపల రారా, లోపలికి రారా, పలావులు చేసినాం రారా, గీ రైస్ ఉంది రా.
ఏ తినే వాళ్ళంటే నువ్వు వాళ్ళకి తిన్నట్టు ఎత్తుకుని పోతాను. పడినారు కట్లా. ఏ దీనిపై నువ్వు కూర్చున్నావు కనుక నీతిగా శుభ్రపరచుమురా.
ఏం గంగమ్మ బోనం పుడుతున్నారా?
కొలువు శృంగారమయున్నాడు చిన్న గిరెడ్డి కొలువు శృంగారే. ఏదే మళ్ళా ఏడ పైకి
అంతలోకి తుడుచుమంటివే?
ఊరి అంతలో కట్టి దాని పైకి దొరచబడింది. పైకి ఎత్తే దొరచబడినాడా? ఎప్పుడు తక్క దొరచబడినట్ట. మాటకు ముందు ఏడు ఒకటి వచ్చింది.
రాదులు ఏడుపు అంతంత మాటలు ఎదుర్కొంటే జ్వరం గరం వస్తే ఒకవేళ నీకు పోతే నడుములే కదా.
నడుములు వస్తే మళ్ళా వస్తాయి ఏమిరా? సాలితంగా ఏ పదనికే
ఇందా మూతి తుడుచుకో.
ఏలరా కొలువు శృంగారమయున్నా.
అందుకే మదనపల్లి తిప్పారెడ్డి హాస్పిటల్లో చూపిద్దామనింది నీకు.
ఏమిటిరా?
ఈ తనకలాడి వస్తాండవే ఎక్కువ సొలువు సొలువు అని.
సొలువు కాదురా, కొలువు.
సొలువు వేరు, ఇప్పుడు నీకుండేది
కొలువు వేరు. నాకుండేది సొలువు. మాకమ్మయ్యా కొలువు, నా నేను చేసిండేది కొలువు.
కొలువు వేరు, సొలువు వేరు.
సొలువు వేరు.
సొలువు ఉంటే హాస్పిటల్లో, కొలువు ఉంటే ఆస్థానంలో.
హాస్పిటల్ ఏడట్లు అంతే.
సరేలే, సొలువు కొలువు రెండు.
మహామంత్రి సొలువు ఏందో ఒకటిరా, ఒకటి ఉంది నాకు ఏదో పెద్ద కాయలు.
సరేలే, ఒకటి ఉంది నీకు.
మాకమ్మయ్యా బాగుండ నేను.
ఆయ్ స్వామి.
మహామంత్రి, నేను కొలువు కూటమన కూర్చున్నాను కావున ఇప్పుడంత ప్రమణ కరిగి నా భార్య అందాల రాణి అపురూపవతి సుందరాంగి కొండమ్మ దేవుని జరమను పిలిపించరా.
కావున అరిగి ఓహో బా సరేలే, అప్ప చెప్పినాడు రాళ్ళంట అని చెప్తా.
ఏం చెప్తావు?
ఇతాకే
ఇటు రమ్మని చెప్పు.
సరేలే.
పోరా పోరంటే మళ్ళీ చూస్తాను.
ఉత్తర రూపాయక్క పెళ్ళైన 6 నెలలకు పెట్టేసినాడు సైను ఉంగరము. 20 ఎకరాల వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి పాడి వాళ్ళ అత్త పోతే సైను ఉంగరం అడుగుతుంది. ఏ ఉండరా, ఎట్లా పెడతారు వాళ్ళు? ఎందు అప్పులు సప్పు చేసి పుట్టినింటి వాళ్ళు పెట్టి.
చెప్పిన పని చేయరా నువ్వు, చెప్పిన పని చెయ్య.
ఎక్కడుందో అమ్మా? పగిడు పగిడు. మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. ఎవరితో కబురే పంపను, ఎన్నటికి నిన్ను చేరెదను. ఓ ప్రియా, ఓ ప్రియా. అరబదర. ఓయ్. నిన్ను వలచి అన్ని మరచి కలతపడి నిలుచున్నా, నిన్ను తలచి కనులు తెరిచి కలలోనే నీ విన్నా. పాటే నీ విన్నది, మాటే రాకున్నది, వేరే ధ్యాసన్నది లేనే లేకున్నది. ఓ ప్రియా, ఓ ప్రియా. అరబుదన్. ఓయ్ ఓయ్ ఓయ్. నిన్ను చూడని కలలేనని కలవరించే ఉదయం, నిన్ను వీడని నీడలా సాగింది బంధం. ప్రేమ బాధన్నది ఎంత తీయనైనది, ఎండ మావన్నది చల ఏరైనది. ఓ ప్రియా, ఓ ప్రియా. అరవద్దు.
అమ్మ శీలమ్మ కొండమ్మదేవి.